ఆన్ చేశారా మీరు? హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం జి వెంకటేశ్వర్లు గారి మన అమృతమైన వాక్కులు విన్నాం. అలాగే గత ఇరవై సంవత్సరాల నుంచి ఇరవై ఐదు సంవత్సరాల నుంచి Real estate మార్కెటింగ్ లో ఎంతో మందికి తర్ఫీదునిచ్చి మంచి నాయ లీడర్లను తయారు చేసినటువంటి ఒక గొప్ప మార్కెటింగ్ చీఫ్ ఎగ్జిక్యూటివ్ మన Ramesh Masana గారితో కూడా వారి యొక్క మాటలు విందాం. ప్లీజ్. నమస్తే రమేష్ గారు, మీ యొక్క మార్కెటింగ్ సిబ్బందికి, అంటే ఎలా రియల్ ఎస్టేట్ చేద్దాం అనుకునే వాళ్ళకి మీరు ఎటువంటి ఆలోచనలు ఇవ్వ ఇవ్వాలనుకుంటున్నారు?
సార్ నమస్తే అండి.
ఈ కంపెనీకి మీ సపోర్ట్ ఎలా ఉండబోతుంది sir?
Thank you sir. G V Infra Projects అనేది ఒక మార్కెటింగ్ రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీలోనే ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీని క్రియేట్ చేసే ఒక ఫ్యాక్టరీ సార్. ఫ్యాక్టరీ అంటే కర్మాగారం. ఈ కర్మాగారం అంటే ప్రొడక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ అవుతుంది. అలాగే రియల్ ఎస్టేట్లో ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలామంది సమస్యలు ఏంటంటే ఆదాయం రావట్లేదు, ఇండస్ట్రీ పడిపోయిందని. బట్ ఫ్రెండ్స్, ఎప్పుడు కూడా సమస్యలు ఇబ్బందులు ఉంటూనే ఉంటుంది. కానీ కొద్దిగా సిస్టమ్ ద్వారా కనుక మనం వెళ్ళగలిగితే, ప్రొఫెషనల్ మెథడ్లో పనిచేయగలిగితే అద్భుతమైనటువంటి విజయాల్ని చవి చూడవచ్చు. ఆ సిస్టాన్ని మన కంపెనీ అధినేత జీవి వెంకటేశ్వర్లు గారు ఈ రోజున ఆ అనుభవాన్ని షేర్ చేసుకోవటానికి ఈ రోజున ఏర్పాటు చేసినటువంటి సన్నాహక సమావేశంలో ఆయన షేర్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. అదే అనుభవాల్ని జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక మంది రియల్ ఎస్టేట్ వ్యక్తులకి ప్రొఫెషనల్ మెథడ్లో ట్రైనింగ్ ఇచ్చి దానికోసం ఒక ట్రైనింగ్ సెంటర్ని ఏర్పాటు చేద్దామన్న ఆయన సంకల్పానికి ప్రత్యేకంగా ఒక హెచ్ఆర్ సీనియర్ డైరెక్టర్గా నేను ఆయనకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేయటమే కాదు, ఇలాంటి మార్పుకు శ్రీకారం చుట్టినటువంటి జీవి గారు భవిష్యత్తులో రాబోయే రియల్ ఎస్టేట్ మార్కెటింగ్ మిత్రులకి, కంపెనీ చైర్మన్లకి ఒక మోడల్ దిక్సూచి లాంటి పరిస్థితి ఏర్పడింది ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా మందికి నాలెడ్జ్ లేకుండా కస్టమర్లతో ఇబ్బందులు పడుతున్నారు, కంపెనీల్లో రిజిస్ట్రేషన్ కావట్లేదు అంటున్నారు. అసలు అంత దాకా ఎందుకు వెళ్ళాలి? రిజిస్ట్రేషన్ గురించి అవగాహన ఉంటే ఆ సమస్య రాదు కదా. జర్నీ చేయాలంటే జర్నీ టిప్స్ పాటించాలి కదా. హెల్మెట్ పెట్టుకోమని ఎస్ఐ చెప్పారు, పోలీసులు చెప్పారు, మనం పెడతాం, యాక్సిడెంట్ చచ్చిపోయాం. అలాగే గవర్నమెంట్ కూడా ఆలోచించి దాని మీద ఎలా అవగాహన సదస్సులు పెడుతూ ఉందో, రియల్ ఎస్టేట్ మీద కూడా రెరా యాక్ట్ తీసుకొచ్చి, డిటిసిపి యాక్ట్ తీసుకొచ్చి ప్రజలకు అవేర్నెస్ కోసం అనేక యాడ్స్ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. కానీ ఎవరికి చెప్పినా పాటించలేదు ఫ్రెండ్స్. నేను గతంలో ఐదారు సంవత్సరాల క్రితం చెప్పా, చాలా మంది చైర్మన్లకు చెప్పా, వినలేదు.
ఒక విన్న చైర్మన్ గారు జీవి గారు డెవలప్ అయ్యారు. మార్కెటింగ్ మిత్రులు కూడా టీం రిక్రూట్మెంట్ చేసుకోండి, క్వాలిటీగా ఉండండి, హానెస్టీగా ఉండండి, నీతి నియమాలతో మన జీవన విధానాన్ని సాగించండి. నీ వెనకాల్సిన డబ్బులు నీకు వస్తాయి. నువ్వు డబ్బుల కోసం పరిగెట్టద్దు, పని కోసం పరిగెట్టండి, క్రమశిక్షణతో ఉండండి. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా ఫ్రెండ్స్, రెండు రాష్ట్రాల్లో మీ టాలెంట్కి ఇక్కడ ఒక పెద్ద ఒక నా దృష్టిలో ఇది ఒక దేవాలయం. ఈ దేవాలయంలో మీరందరూ కూడా ఉపయోగించుకోగలిగి మీ కుటుంబాలని అద్భుతంగా తీర్చిదిద్దుకోవాల్సినటువంటి అవకాశం ఉంది. దానికి నా వంతు కృషిగా నేను కంపెనీ రిక్రూట్మెంట్, మార్కెటింగ్, ఒక ఎగ్జిక్యూటివ్, ఆల్ అన్ని రకాలైన బాధ్యతలు నాకు తెలుసు కాబట్టి నా శక్తి వంచన లేకుండా మీ అందరికీ నేను ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. Friends, wish you all the best. తప్పకుండా కలుద్దాం మన హైదరాబాద్ హెడ్ ఆఫీసు, అక్కడ కూడా మనం ఈ నెట్వర్క్ చేయబోతున్నాం. Friends, wish you all the best. Thank you.